నమస్కారం, ఏపీటీఎస్ తెలుగు న్యూస్ ఛానల్ కు స్వాగతం. ఆశ్రం ఆసుపత్రి వైద్యులు ఓ రోగికి అరుదైన శస్త్రచికిత్స చేశారు. అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ సర్జరీ ద్వారా ఈ శస్త్రచికిత్స నిర్వహించినట్లు ఆశ్రమ్ హాస్పిటల్స్ డాక్టర్ కృష్ణవర్ధన్ తెలిపారు. కర్ణాటకలోని ప్రకాశ్రావు పాలెం గ్రామానికి చెందిన యాభై రెండేళ్ల మహిళ సత్యవతికి ప్యాంక్రియాస్ గ్రంథిలో కంతి ఉన్నట్లు గుర్తించిన స్థానిక వైద్యులు ఆశ్రమ హాస్పిటల్కు అత్యుత్తమ చికిత్స నిమిత్తం సూచించారని తెలిపారు. ఇక ఆశ్రమ్ హాస్పిటల్స్లో సర్జికల్ గ్యాస్ట్రో విభాగానికి చెందిన డాక్టర్ టివి కృష్ణవర్ధన్ని సంప్రదించగా ఆమెకు అవసరమైన పరీక్షలు చేసి క్లోమ గ్రంథిలో కంతి ఉన్నట్లుగా గుర్తించారు. ఓపెన్ విధానంలో ఆపరేషన్ చేస్తే విపరీతమైన నొప్పితో పాటు కోలుకోవడానికి సమయం పడుతుందని, లాప్రోస్కోపీ ద్వారా చికిత్స చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదని డాక్టర్లు సూచించారు. పేషెంట్ బంధువులు అంగీకారం మేరకు లాప్రోస్కోపీ విధానం ద్వారా screen preserving distal bank surgery చేసినట్లు డాక్టర్లు తెలిపారు. ఇటువంటి అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ సర్జరీ ఏలూరు జిల్లాలోనే ప్రప్రథమంగా చేసినట్లు వారు తెలిపారు.
కర్ణాటక నుంచి వచ్చాను. నేను షుగర్ కంట్రోల్ అవ్వట్లేదని ఇక్కడ టెస్టులు చేయించుకుంటానికి వచ్చానండి. వస్తే గడ్డ ఉందని తేలింది టెస్టుల్లోను. చేయించేసుకోమ్మా ఆపరేషన్ అన్నారు డాక్టర్ గారు. చేయించుకుంటానండి అంటే నీకేం భయం లేదమ్మా, నేను చేస్తాను, చాలా బాగా చేస్తాను, చేయించేసుకో అన్నారు. చాలా బాగా చేశారండి. నేను రెండో రోజు ఇంటికి పంపేశారు నన్ను. నొప్పి గట్ట ఏం తెలవలేదండి. చాలా బాగా చేశారు సారు.
అంటే కత్తి బ్యాచ్.
అన్నింటినీ కూడా ఉచితంగానే చేయడం జరిగిందండి. బేసిక్ ఇన్వెస్టిగేషన్స్, కొన్ని స్పెషల్ ఇన్వెస్టిగేషన్స్ అవసరమైనంత వరకు, ఆపరేషన్ అవసరమైనంత వరకు మాత్రమే వాళ్ళ దగ్గర ఛార్జ్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఆల్రెడీ.
మేము చేసిన operation laparoscopic spleen preserving distal pancreatectomy. ఇందాక చెప్పినట్టుగా ఇంతకుముందు ఇదే సర్జరీ చేయించుకోవాలి అంటే పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళాల్సి వచ్చేది. హైదరాబాద్, చెన్నై, విజయవాడ ఇలాంటి పెద్ద నగరాలు. మన దగ్గరికి పేషెంట్ వచ్చారు, యాభై రెండేళ్ల వయసు కల వ్యక్తి. తన టెస్టులు చేయించుకోగా బయట ప్యాంక్రియాస్లో గడ్డ ఉందని బయటపడింది. సో మన దగ్గరికి వచ్చి ఆపరేషన్ చేయించుకోవడానికి వచ్చారు. సో ఇది మేము లాప్రోస్కోపిక్ విధానంలో చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించాము. మామూలుగా అయితే ఇదే బయట జనరల్ సర్జరీ వాళ్ళు ఓపెన్ విధానంలో చేస్తారు, పొట్ట కోత కోసి చేస్తారు. కానీ మేము ఇక్కడైతే మొత్తం లాప్రోస్కోపిక్ విధానంలో చిన్న చిన్న ఘాట్లు పెట్టే చేయడం జరిగింది. సో ఇలా చేయడం వల్ల మామూలుగా అయితే మామూలుగా అయితే ఐదు రోజులు ఆరు రోజులు పడుతుంది మనిషికి తేరుకోవడానికి, తినడానికి, తన పనులు తాను చేసుకోవడానికి. కానీ లాప్రోస్కోపిక్ విధానంలో చేయడం వల్ల రెండో రోజే పేషెంట్ ఇంటికి వెళ్ళిపోవడం కూడా జరిగింది. మొదటి రోజే తిన తినడానికి మొదలుపెట్టారు, రెండో రోజు ఇంటికి వెళ్ళిపోవడం కూడా జరిగిందండి. అండ్ ఏ కంప్లైంట్స్ లేవు. Patient is very happy with our treatment complete.
ఎంత అవుతుంది సార్ దానికి?
ఈ రకమైన గడ్డలు కొంచెం అరవై ఏళ్ళు ఆ వయసు దాటిన తర్వాత కొంచెం కామన్గా వస్తుంటాయండి. సో చాలామంది భయపడిపోతూ ఉంటారు, ఆపరేషన్ అనగానే ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉండాలి, ట్యూబులు ఎక్కువ పెడతారు, ముక్కులో ట్యూబ్ పెడతారు, అలా యూరిన్ ట్యూబ్ పెడతారు, పొట్టలో పైపులు పెడతారు అని చాలామంది భయపడుతూ ఉంటారు. చాలా మటుకు శాతం అది అపోహలే. ఇప్పుడు ఉన్న టెక్నాలజీ పరంగా కానీ ఎక్విప్మెంట్ పరంగా కానీ మా హాస్పిటల్లో అయితే ఇలాంటి మేజర్ సర్జరీస్ మొత్తం లాప్రోస్కోపిక్లో చేయడానికి అనుకూలం మొత్తం. సో ఆ భయాలన్నీ ఏమీ అవసరం లేదు. ఈవిడ చెప్పినట్టుగానే రెండో రోజు కానీ మూడో రోజు కానీ పేషెంట్ని ఇంటికి పంపించి వేయడం కూడా జరుగుతుంది. చాలా మటుకు సార్లు ఇంటికి కూడా వెళ్ళిపోతారు ఏ ఇబ్బంది లేకుండా. సాధారణంగా ఆరు వారాల పాటు బరువులు ఎత్తకూడదని ఒక కండిషన్ తప్పితే వాళ్ళ ఇంటి పనులు అన్ని పనులు వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే చేసుకుంటారు. దేనికి అడ్డేం ఉండదు. తినడానికి కానీ, పనులు చేసుకోవడానికి కానీ, స్నానం చేయడానికి కానీ ఏ రకమైన అడ్డు ఉండదు. ఈవెన్ కుట్లు కూడా మేము కరిగిపోయే కుట్లే వేస్తాం. సో మళ్ళీ కుట్లు తీయించుకోవడానికి కూడా రావాలి అన్న అవసరం కూడా లేదు.